కవిగా విమర్శకులుగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనగానే మనకి గుర్తుకొచ్చేది కాలజ్ఞానం. అలాగే అద్భుతాలు, వింతలు మొదలైనటువంటి విషయాలు ఎన్నో కూడా చెప్పినటువంటి కాలజ్ఞాన తత్వవేత్తగా మనకు కనిపిస్తారు. కానీ వీరు కవితా శక్తి కలిగినటువంటి గొప్ప విమర్శకులు కూడా. ఏది కవిత్వము, కవిత్వం అంటే ఎలా ఉండాలి, కవి లక్షణాలేంటి, కవితా లక్షణమేది అన్నటువంటి విషయాల్ని కూడా ఇక్కడ గొప్పగా చర్చించినటువంటి కవి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ చర్చ చేయడానికి కారణాలనేకం. ముఖ్యంగా ఆయన ప్రబంధకాలం తరువాతి కవి. ప్రబంధకాలం నాటి కాలక్షేప రచనలు, మితిమీరిన శృంగారము, ప్రకృతి వర్ణనలు బ్రహ్మంగారిని వ్యతిరేకించాయి. అందుకే ఆయన సంఘ సంస్కరణాభిలాషతో కలం పట్టారు. వీరి రచనల్లో ప్రధానంగా కనిపించేది కాలజ్ఞానమే కాక మిగతా రచనలు కూడా ఉన్నాయి. సం సంఘ సంస్కర్తలకు గుళ్ళు కడితే వీళ్ళు సంస్కరణ దృక్పథం మూలపడుతుంది. తాను స్వయంగా కవిని కనుక ఏది కవిత కాదు, ఎవరు కవి వంటి కవితా లక్షణాలని వారు చక్కగా వివరించే ప్రయత్నం చేశారు. ఎందుకు అంటే కాలజ్ఞానం పూర్వకాండ మొత్తం కూడా ఉత్తరాకాండ చూసినప్పటికీ కూడా ద్విపదల్లో కాలజ్ఞానాన్ని రచించారు. ద్విపద అంటే రెండు పాదాలలో అతి తేలికగా అందరికీ అర్థమయ్యేది, జనరంజకమైనటువంటిది అని అందరూ పాడుకునడానికి వీలుగా, చదవడానికి వీలుగా ఈ కాలజ్ఞాన రచన చేశారు. ఇక కాలజ్ఞాన సౌజన్య పత్రికల పేరిట వచనాలు కొన్ని రాశారు. బ్రహ్మంగారి ఇంట్లోనే పంతొమ్మిది వందల పన్నెండులో ఒక సౌజన్య పత్రిక లభించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బ్రహ్మంగారి సమాధి ప్రాంతంలో ప్రస్తుత మఠాధ్యక్షులైన శ్రీ వెంకట స్వాములకు మరొక సౌజన్య పత్రిక లభించింది. ఇవి కాక దాదాపుగా వెయ్యి పద్యాలకు పైగా కాళికాంబ హంస కాళికాంబ అనే మకుటంలో ఆధ్యాత్మిక విషయాలెన్నో కవి చర్చించారు. గానయోగ్యంగా గోవింద వాక్యాలు దాదాపు మూడు వందలకు పైగా ఉన్నాయి. సిద్ధార్థ శతకం లేదా సిద్ధ గురు బోధ పేరిట సిద్ధ అనేటటువంటి మకుటంతో దాదాపుగా యాభై ఐదు పద్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక పుస్తకంగా ప్రచురించారు. ఈ సిద్ధార్థ శతకం లేదా సిద్ధగురు బోధ గ్రంథంలోనే బ్రహ్మంగారు కవిత్వ స్వరూపము, స్వభావము చక్కగా మనం చూడవచ్చు.